కోసం చాలా తక్కువ తగ్గిస్తున్నా చూడండి. ఇట్లా సెట్ వస్తుంది కంపల్సరీ 8 చీర సెట్ తీసి బ్లౌజ్ ఉంది, చాలా షైనింగ్ వెరైటీ. ఇంకా సారీ మాత్రం చూడండి మీరు, చాలా మంచి రకం ఉంది. అదే క్వాలిటీ, ఇది ఒకటి వేరే క్వాలిటీ ఉన్నాయి. మొత్తం సాటిన్ జరీ లైన్స్ ఉన్నాయి. ఇది చూడు మొత్తం పుష్ప 2 మొత్తం న్యూ కలర్స్ ఉన్నాయి. ఇంత ముందు కొత్త ఇట్లా రాలే కలర్ ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇట్లా మ్యాచింగ్ చూడండి. 650 రూపాయలు, 700 రూపాయలది అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. మీకు క్వాలిటీ మాత్రం ప్యూర్ ధర్మవరం పట్టు చూడు. కలర్ మ్యాచింగ్ అంటే మీకు 6 చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ వేసుకోవాలి bundle. Hello friends, welcome back to my shop Madiha Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయి. మీకు ఇంకా మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి. మీకు మొత్తం అడ్రస్ చెప్తాను నేను. ఇంకా ఇప్పుడు నేను తీసుకొచ్చిన పెళ్లి సీజన్ కోసం చాలా కొత్త కొత్త వెరైటీస్ పెట్టడానికి కట్టడానికి చాలా మంచి డైలీ వేర్ ఐటమ్ కూడా ఉంది. ఇందులో పట్టు ఐటమ్ కూడా ఉంది, వర్క్ బ్లౌజ్లో ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడు, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్లో ఉంటే ఒక్కసారి తీసుకుంటే మీకు ర్యాపిడో, ఉబేర్ సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినట్టు మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడు. ఇది ఫస్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. దాని మీద మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్, మళ్ళీ కింద పైన మొత్తం మీకు పట్టు బార్డర్ ఉంది. చాలా మంచి రకం ఉంది. ఇంతకుముందు అదే ఐటమ్ నేను 475 రూపాయలకి అమ్మినా, బట్ ఇప్పుడు మాకు ఆఫర్కి వచ్చింది. నేను కూడా చాలా మంచి తక్కువ ధరకి ఇస్తాను చూడండి. చూడు మొత్తం సారీ చూడొచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ డిజిటల్ ఉంది, క్వాలిటీ ప్యూర్ సిల్క్ ఉన్నాయి. పైన కింద టూ సైడ్ మొత్తం సేమ్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ ఉంది. ఇంకా సారీ మొత్తం దీనికి బ్లౌజ్ అంటే చూడొచ్చు, బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది. ఎట్లా చూడు మొత్తం చిన్న చిన్న బూటా వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇందులో 10 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ వేసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్, అన్ని కలర్ మీద మీకు డిజైన్ వేరే వేరే వస్తుంది. 10 కలర్ 10 డిజైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడొచ్చండి మీరు. అన్ని డిఫరెంట్ టైప్ డిజైన్స్ ఉన్నాయి. లెహరియా డిజైన్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్ ఉంది, జిగ్జాగ్ డిజైన్ ఉన్నాయి, పెద్ద బూటా డిజైన్ ఉంది. ఇట్లా 10 చీర బండల్స్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. రేట్ అంటే చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 330 రూపీస్, 330 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి కీమియా ఉంది చూడు. కీమియా క్వాలిటీ మెత్తడితో చాలా మంచి ఐటమ్ ఉంది చూడు. మీకు డైలీ వేర్ కోసం చాలా సూపర్ వెరైటీ చూడు. దీనికి ఇలా పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం చూడు ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. పళ్ళుకి మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఉన్నాయి. సారీ కూడా చూడండి, అది మొత్తం సారీకి మీకు ఇట్లా చూడు, ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ ఉంది, మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది ఐటమ్ చాలా బాగా సేల్ అవుతున్నాయి మార్కెట్లో. సేమ్ ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే 275 రూపాయలు ఇట్లా నడుస్తున్నాయి. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్లోనే ఇట్లా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా మీకు 10 చీర బండల్ వస్తుంది, కంపల్సరీ 10 చీర బండల్ వేసుకోవాలి. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ మీకు వేరే వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది, బట్ డిజైన్ కలర్ మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇట్లా వేరే వేరే కలర్ వస్తుంది. కంపల్సరీ 10 చీర సెట్ తీసుకోవాలి. అది మిక్స్ ఐటమ్ ఉంది. మిక్స్ అంటే ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి. ఇంకా వేరే చాలా బండల్స్ ఉన్నాయని చూపిస్తాను మీకు నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 275 ఐటమ్ నేను ఇస్తున్నాను ఓన్లీ 180 రూపీస్, 180 రూపాయల రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉంది చూడు, అది కూడా మిక్స్ ఐటమ్ ఉంది చూడు. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మధ్యలో మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. పైన కింద మొత్తం పల్లోకి ఫుల్ పైన కింద మొత్తం బార్డర్ ఉంది, చాలా మంచి బార్డర్ ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ బార్డర్ ఉంది చూడు. ఇక సారీ మాత్రం కూడా చూడొచ్చు, కింద మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. మొత్తం సారీ 5.5 మీటర్ చీర మీకు లాస్ట్ వరకు సేమ్ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ చూడండి మీరు, బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ ఇచ్చిన, మొత్తం వర్క్ బ్లౌజ్ ఉంది ఇందులో చూడు. దీనికి ఎట్లా బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చిన. ఇందులో 8 చీర సెట్ వస్తుంది. 8 చీరలో 10 చీరలో అన్ని కలర్ అన్ని డిజైన్ వేరే వేరే, అది మిక్స్ ఐటమ్స్ ఉన్నాయి. అది మీరు బయట మొత్తం తీసుకుంటే మీకు 350 335 ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మధ్య టెక్స్టైల్ అనేది చాలా తక్కువ ధరకి తెచ్చిన చూడు, మా కస్టమర్ కోసం చాలా తక్కువ ధరకి ఇస్తున్నా చూడండి. ఎట్లా సెట్ వస్తుంది కంపల్సరీ 8 చీర సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా చాలా తక్కువ రేట్ మాత్రం ఓన్లీ 229 రూపీస్. అది మొత్తం అంటే 300 350 ఉంది. బట్ మధ్య టెక్స్టైల్లో మీకు ఆఫర్కి ఇస్తున్న పెళ్లి సీజన్ ఆఫర్ ఉంది. సో కంపల్సరీ బండలు వేసుకోండి. మిక్స్ ఐటమ్ ఉంది, వేరే బండలు కలర్స్ చాలా వేరే ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా బండలు చూపిస్తాను నేను. రేట్ మాత్రం ఓన్లీ 229 రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి గంగా పట్టు ఉంది. గంగా పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతుంది. గంగా పట్టు అంటే ఒరిజినల్ క్వాలిటీ ఉంది గంగా పట్టులో చూడండి. దీనికి ఎట్లా పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది, చాలా షైనింగ్ వెరైటీ, మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి బ్లౌజ్ ఉన్నాయి. ఇగో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, మొత్తం ఫుల్ బ్రాకెట్ బ్లౌజ్ ఉంది, చాలా షైనింగ్ వెరైటీ. ఇంకా సారీ మాత్రం చూడండి మీరు, చాలా మంచి రకం ఉంది. అదే సేమ్ ఐటమ్ మీరు బయట చూడు బాక్స్లో మీకు ప్లాస్టిక్ బాక్స్లో వస్తున్నాయి 425 రూపాయలు మార్కెట్లో నడుస్తున్నది బాక్స్లో. మా దగ్గర బాక్స్ లెక్క ఉంటేనే 4 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం ఓన్లీ 325 రూపీస్, 325 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉంది. ఇప్పుడు తెచ్చిన మొత్తం మిక్స్ ఐటమ్స్, ఎందుకంటే మిక్స్ ఐటమ్ తీసుకుంటే మీకు చాలా లాభం ఉంటుంది. మార్కెట్ కంటే మీకు గ్యారంటీగా తక్కువ ధర ఉంటుంది సెట్ వైజ్ కంటే. చూడు దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా మొత్తం ఫుల్ కలంకారీ పళ్ళు ఉంది. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, క్వాలిటీ మాత్రం ప్యూర్ డోలా సిల్క్, దాంట్లో మొత్తం ఫుల్ రీకో జరీ ఉంది మొత్తం చూడండి. కింద మొత్తం మీకు పట్టు బార్డర్ వస్తుంది, చాలా మంచిగా ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ. మార్కెట్లో అదే ఐటమ్ మీకు 335 340కి తక్కువ లేదు చూడు మొత్తం శారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ జరీ లైన్స్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 6 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ క్వాలిటీ కూడా మీకు వేరే వేరే వస్తుంది. సేమ్ ఒకటే క్వాలిటీలో రాదు. ఇందులో మీకు 2-3 క్వాలిటీ కలిపి వస్తుంది చూడు. ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంది, అన్ని డిజైన్ వేరే వేరే చూడు. అది వేరే క్వాలిటీ, ఇది ఒకటి వేరే క్వాలిటీ ఉన్నాయి. మొత్తం సాటిన్ జరీ లైన్స్ ఉన్నాయి. ఇది చూడు మొత్తం పుష్ప 2 ఇట్లా 6 చీర బండల్స్ వస్తుంది. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి చూడు. ఈ బండల్ ఇవి కలర్స్ ఇవి ఇట్లా బండల్స్ వస్తుంది మీకు 6 6 చీర. అది కంపల్సరీ బండల్ బండల్ వేసుకోవాలి. అన్ని బండల్లో డిజైన్ కలర్ వేరే వేరే వస్తుంది, సేమ్ రాదు. సో మీరు మాకు వాట్సాప్ చేసి వీడియో కాల్స్ మీకు ఇంకా బండలు చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ రేట్ మాత్రం ఓన్లీ 245 రూపీస్, 245 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ 6 చీర బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ప్యూర్ వెయిట్లెస్ ఉన్నాయి. వెయిట్లెస్ అంటే డైలీ వేర్ ఐటమ్ ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి చూడు. జారా లాగా క్వాలిటీ వస్తుంది చూడండి, చాలా మెత్తని క్వాలిటీ. ఇది పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి ఇట్లా కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది పళ్ళుకి.
ఈ సారీ మాత్రం చూడండి మీరు, మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ చూడండి, మొత్తం ఫ్లవర్ డిజైన్ ఉంది. చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా మెత్తని క్వాలిటీ ఉన్నాయి. అదే ఐటమ్ మీరు బయట సెట్ వైజ్ తీసుకుంటే మీకు 275, 280కి తక్కువ లేదు చూడు. దీనికి ఎట్లా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇందులో మీకు 15 చీరది బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ ఒకటే క్వాలిటీ, బట్ డిజైన్ కలర్ మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇంకా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. ఈ బండల్లో ఇవి కలర్ వస్తుంది, వేరే బండల్లో వేరే వస్తుంది. మీకు ఇంకా స్టాక్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా మీకు కలర్ డిజైన్ చూపెడతాను నేను చూడు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని డిజైన్ మీద మీకు. ఇట్లా చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. ఇందులో మీకు బండల్ లేకుంటే రాదు, ఎందుకంటే మిక్స్ ఐటమ్ ఉంది, మిక్స్ బండల్స్ ఉన్నాయి చూడు. ఇట్లా 15 చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ వేసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 275, 285. మళ్ళీ మార్కెట్లో GST ఉంది, మా దగ్గర GST లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 225 రూపీస్, 225 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 15 చీర బండల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బర్బరీ పట్టు. బర్బరీ పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి ఇప్పుడు. చాలా తక్కువ దాకా తెచ్చినా నేను ఇప్పుడు. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ పళ్ళు కూడా చూడొచ్చు మీరు, కొంచెం న్యూ కాన్సెప్ట్ ఉంది. పళ్ళుకి మొత్తం ఫుల్ టజల్స్ ఉన్నాయి. సారీ కూడా చూడొచ్చు మీరు, మొత్తం న్యూ డిజైన్ ఉంది మొత్తం చూడు, మొత్తం సారీ. ఇంకా మీరు మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ మీద మీకు మొత్తం సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి. ఇందులో చాలా న్యూ వెరైటీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి మొత్తం శారీ. దీనికి బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ మ్యాచింగ్ ఇట్లా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో చిన్న చిన్న బూటా, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 8 శారీ బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ బండల్ వేసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇందులో మొత్తం న్యూ కలర్స్ ఉన్నాయి. ఇంత ముందు కొత్త ఇట్లా రాలే కలర్, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇట్లా మ్యాచింగ్ చూడండి. ఇది మొత్తం కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి. చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది చూడు. ఇలా different different designs, different different colours ఉన్నాయి. ఇందులో మా దగ్గర ఇంకా డిజైన్స్ కావాలి, అది కూడా అవైలబుల్ ఉంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను నేను. ఇట్లా 8 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ వేసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ, రేట్ మాత్రం ఓన్లీ 385 రూపీస్, 385 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 8 సారీ బండలు వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చూడు, అది ఒకటి ధర్మవరం పట్టు. ధర్మవరం పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడండి. దీనికి చూడు పళ్ళు మాత్రం చూడు ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. పళ్ళుకి చూడు మొత్తం ఫుల్ కాపర్ ప్లస్ మీకు సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి రకం ఉన్నాయి. మొత్తం సారీ ప్యూర్ సిల్క్ ఉన్నాయి, మధ్యలో మొత్తం బూటా, పైన కింద మొత్తం టూ సైడ్ బార్డర్ ఉంది. ఇప్పుడు మొత్తం సారీ 5.5 మీటర్ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మీకు. అది సేమ్ ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే మీకు 650, 7కి తక్కువ లేదు చూడు. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ కూడా మీకు చిన్న చిన్న బూటా, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 10 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ బండల్ బండల్ వేసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. అన్ని కలర్ మీద మీకు డిజైన్ వేరే వేరే వస్తుంది. సేమ్ పర్టికులర్ డిజైన్లో కలర్ మీకు ఉంటే రాదు, మిక్స్ ఐటమ్ ఉంది చూడు. అట్లా అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. 650 రూపాయలు, 700 రూపాయలది అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో మీకు. క్వాలిటీ మాత్రం ప్యూర్ ధర్మవరం పట్టు చూడు. ఇట్లా 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. అది మిక్స్ ఐటమ్ ఉంది. ఈ బండల్ హెవీ కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో మీకు సేమ్ కలర్ రాదు అండి. వేరే బండల్లో మీకు కొన్ని డిజైన్ కొన్ని కలర్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయి, ఇంకా బండల్ చూపెడతాను నేను. రేట్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూడు, అది కూడా ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉంది చూడు. అది కూడా మిక్స్లో చాలా మంచి ఆఫర్ ఐటమ్ ఉంది చూడండి. దీనికి ఇట్లా పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా మొత్తం డిఫరెంట్ పోచంపల్లి పళ్ళు, కింద మొత్తం జరీ బార్డర్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ మార్ష్మెల్లో ఉంది. మార్ష్మెల్లో కూడా మీకు బయట అది సేమ్ ఐటమ్ 365, 370 నడుస్తుంది చూడు. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది క్వాలిటీ. మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ ఎట్లా వస్తుంది, 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మీకు. ఇందులో కలర్ మ్యాచింగ్ అంటే మీకు 6 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ వేసుకోవాలి. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే చూడు. ఇట్లా అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి ఇందులో చూడు. మొత్తం 365, 370, 400 ఐటమ్స్ ఉన్నాయి మొత్తం ఇందులో మీకు. ఇట్లా 6 చీర బండల్ కంపల్సరీ వేసుకోవాలి. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి చూడు. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బండల్స్ చాలా ఉన్నాయి మా దగ్గర. మీరు మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా బండల్ చూపెడతాను నేను. రేట్ మాత్రం చాలా తక్కువ, రేట్ మాత్రం ఓన్లీ 285 రూపీస్, 285 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ బండల్ వేసుకోవాలి. ఇంకా మా షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు సూపర్ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మా దగ్గర డైలీ వేర్లో 150 నుంచి స్టార్ట్ ఉంది. మా దగ్గర డైలీ వేర్లో 150లో ఉన్నాయి. జార్జెట్, క్రేప్, వెట్లెస్, జారా చాలా వెరైటీస్ ఉన్నాయి. పట్టులో మా దగ్గర 25 + 30 ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా వర్క్ బ్లౌజ్లో ఉన్నాయి, స్టోన్స్లో ఉన్నాయి, వర్క్లో ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు మా షాప్కి రండి, మీరు ఒకసారి చూడు, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, అందుకు మీకు చూపుతాను నేను. ఇంకా అది మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. Thank you for watching.